విచక్రమానస్తేజోరుజాయతి సస్తేత్రే విష్ణో సూర్య శివిస్తో ద్రవణసవైస్తవ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. పరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ వ్యూహ వాసుదేవ శర్మణ పుత్రాయ చతుస్సాగరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ ఆదినారాయణ శర్మణో నత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
సారామృత సువర్ణ అమృతాపహరణత్రయార్షీయ ప్రవరాన్విత సారామృత గోత్రోద్భవీం వేదాత్మన శర్మణ పౌత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. సారామృత సువర్ణ అమృతాపరవస్త్రయార్షీయ ప్రవరాన్విత సారామృత గోత్రోద్భవీం శ్రీ విష్ణుచిత్త శర్మణ పుత్రీం చతుస్సాగర పర్యంతం గో సారామృత గోత్రోద్భవీం శ్రీ లక్ష్మీ స్వరూపిణీం గోదానామ్నీం కన్యాం వృణీత్వం వృణీమహే. అహో దాస్యామి ప్రతివచనం తస్మై దాస్యామి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహాదేవ సంకీర్ణ నాగశ్చ సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. తదా ఆగతాయ వరాయ అయంతే విస్తరో విస్తరో విస్తరః. ఆగతాయ వరాయ ఆసనార్థం దర్భార్థం కూర్చం నిక్షిప్యే కూర్చం నిధాయ పాద ప్రక్షాళన ముహూర్తస్య ముహూర్తోస్తు. నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్రకోటి యుగధారిణే నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితమో నమః. ఓం ఇదం విస్తరవ చక్రమే త్రేదాని దదే పదో సమూఢమస్య మాపగం సురే ప్రత్యగ్రస్తవతే వీర్యాయ మృగోణ భీమాకుతరో గిరిశ్చ యస్యో ఋషి విక్రమణేషు అధిక్షయంతి భవనాని విశ్వా పరమాత్రాయ తనువామృతా భరతసి ఇమం మే గంగా యమునే సరస్వతి శుతద్దుస్తోమగం సతతా పరస్త్రియాः అసిగ్న్యామర్ద్వతా వృత్తస్తయార్జీకీయే ఆకలశేషు దావతి పవిత్రే పరిశిచ్యతే ఊర్ధైర్యజ్ఞేషు వర్తతే. యోవిశ్వసమోరసः తస్య భాజాయతే హనః ఉషధీర్వ మాతరः తస్మా అరంగమామవ యస్య క్షయ జనపద ఆపో జనేదాచనः.
అద మధుపర్కం ప్రాశయేత్. దధి మధు సంవిశ్వం స్వర్ణపాత్రే నిధాయ పవిత్రద్వయం నిక్షిప్య మధువాతాయితి మధు దధిక్రావన్నైతి దధి అభిమంత్ర్య. భవావాదస్య సంగతే ఓం మధువాతార్తాయ దేవదక్షరంత సంగత తేనాహం మధునో మదవ్యేన పరమాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మదవ్యోసోని. ఓం సుకృత్ మంత్రేణ దుదోస్ని వస్త్రమలంకృత్య దేవోర్చిద్రమాంతోహ సర్గా అవాగరతమన్వృతాని విశ్వా. తదంగా మహాసంకల్పపఠనమహం కరిష్యే. నారాయణస్య అచింత్యా పరిమిత శక్త్యా ప్రియమానస్య మహాజలౌషు మధ్యే పరిప్రమాణానాం అనేక కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్త్యా వ్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశ వాయు భక్తి జలదహంకార పృథివ్యావరణైః సప్తాభిరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండ కరండమండలే అధో భాగే మహానాలాయమాన ఫణిరాజరాజశేషస్య సహస్రఫణామండల పండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాష్టదిగ్దండి శుంభో దండో శృంగ పరంచ దశ పర్వతైస్సాధిస్థితే అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌళ సింహల మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాటకరాట పానాట పాండ్య పురీంద్ర ఆంధ్ర హూణాద శారణ భోజా కురు గురు గాంధార విదర్భ విదేహ పక్షిక పార్పర కేకేయ కోసల కుంతల శూరసేన తెంకని సింధు ప్రభుతి వివిధ దేశ భాష భూమి పాలైః పాలితే గంగా గౌతమీ నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి రేణుకా మాలాపహరణి కావేరీ కుటమాల తామ్రపర్ణి విశోక కౌశకీ గండకీ విచిత్ర వశిష్ఠ ప్రవరా కశ్యపీ సరయూ సర్వపాపః కుశవతి ఫల్గునీ కర్తోజ పుణ్యదా ప్రణీత్యాద్యనేక పుణ్యనదీ పవిత్రతే అయోధ్య మదరాజ కాశీ కాంచీ అవంతికా పరిద్వారవతి ప్రభుతి పుణ్యపత్తనైర్విరాజితే ఇంద్ర కశేరుతామ్రకపస్తిరాగ సౌమ్యకాంతాహనశకే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన ప్రభవాది షష్టి సంవత్సరాణాం మధ్యే శ్రీ
క్రోధినామ సంవత్సరే హేమంత ఋతౌ దక్షిణాయనే.
షట్ ఋతూనాం మధ్యే ఆయనే మధ్యే సంమితకాలే శాశ్వత లోకే బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం తిలై సూర్యమండల పర్యంతం గంగావాలకాది సప్తఋషి పర్యంతం కృతరాశీర్వర్ష సహస్రావాణీక ఏకైక తిలావాలక ప్రకర్షణ క్రమేణ సర్వరాశ ప్రకర్ష సంమిత కాలే శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం యయై గ్రహమండల పర్యంతం గంగావాలకాది సప్తఋషి పర్యంతం కృతరాశీర్వర్ష సహస్రావాణీక ఏకైక తిలావాలక ప్రకర్షణ క్రమేణ సర్వరాశ ప్రకర్ష సంమిత కాలే శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం యయై ధ్రువమండల పర్యంతం శాంతాపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్య ఫల ప్రాప్త్యర్థం మయా సహ దశ పూర్వేష దశాపరేష లోక నిత్య నివాస సిద్ధ్యర్థం అందరూ కూడా గట్టిగా అనండి.
శాంతాపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్య ప్రాప్త్యర్థం మయా సహ పూర్వేష దశాపరేష బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం
మమ అస్మిన్ సంసార చక్రే నానా యోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ జన్మ ప్రాప్తవతా మమ జన్మ ప్రభృతిః ఏతత్ క్షణపర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య రూపం శ్రీ రంగనాథ స్వామినః.
సంసార చక్రే యోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ జన్మ ప్రాప్తవతా మమ జన్మ ప్రభృతిః ఏతత్ క్షణపర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య రూపం శ్రీ రంగనాథ
వారందరికీ కూడా కన్యాదానాన్ని చేసినటువంటి ఫలితం ఈ రోజు కన్యాదాతలుగా మీరంతా వ్యవహరించినట్టుగానే వారందరికీ కూడా ఆ కన్యాదాన ఫలితం లభిస్తుంది. కన్యాదాన ముహూర్తస్సు ముహూర్తోస్తు. కన్యాదాన సమయకాలే భూదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామదాన షోడశ దానాంతర్గత
శ్రీ లక్ష్మీ స్వరూపిణి శ్రీ గోదానామ్నీం వర కన్యా వరార్థినీం కన్యా
కన్యాం వృణీమహే గోదారంగనాథయో ఉద్వాహ కర్మణి. ఓం కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విస్తరే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా. కన్యాదాన ముహూర్తస్సు ముహూర్తోస్తు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భక్తి భవాంతర్యామి యత్యావతార పంచార్షేయ ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాన ఆదినారాయణ శర్మలో నత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. పరవ్యూహ విభవాంతర్యామి అర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత వైకుంఠనాథ శర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. పరవ్యూహ విభవాంతర్యామి అర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ
అదశ్యే భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ ప్రధానేన అదశాంతిం ప్రయచ్చ మే.
చక్రే భువనాని చతుర్దశ ప్రధానేన అనశాంతి ప్రయశ్చ మే.
ఏది గోభూహిరణ్య సాలగ్రామాది షోడశ మహాదానై అంతర్గత శ్రీ రంగనాథ స్వామినః ప్రియతాం.
స్వామివారి చెంత ఉన్నటువంటి యొక్క భూదేవి మరొక అవతారమూర్తిగా వేంచేసి మనం ఉద్ధరించడానికి గాను గోదాదేవిగా వేంచేసినటువంటి అమ్మవారు స్వామివారిని అడిగింది, ఇన్ని కైంకర్యాలు చేస్తారే, అనేకమైనటువంటి దానాలు ఇస్తారు, అలాగే అనేకమైనటువంటి ఉత్సవాలు చేస్తారు స్వామి, నీకు దీపోత్సవం, ధూపోత్సవం, పల్లకోత్సవం, కళ్యాణోత్సవం, అనేకమైనటువంటి ఉత్సవాలు చేస్తారు, అలాగే ఫల పుష్పాదులు కూడా సమర్పించుకుంటారు, అనేకమైనటువంటి నైవేద్యాలు చేస్తుంటారు. ఏమి చేస్తే మీకు ఆనందం కలుగుతుంది స్వామి అని అడిగింది ఆ రోజు భూదేవి. భూదేవి అడిగిందంటే భూమికి ఆధారమైనటువంటిది ఏదైనా చెప్పాలనుకున్నాడేమో, అమ్మవారిని కాస్త తృప్తిపరచామని స్వామివారు ఏమని చెప్పాడట అంటే, పుష్పార్చన అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాడు. అలాంటి అర్చన చేయాలి అంటే మరి గోదాదేవి ఎక్కడ పుట్టింది? శ్రీవిల్లిపుత్తూరులో ఉండేటువంటి యొక్క విష్ణు చిత్తల చింత ఉండి అమ్మవారు ఆ స్వామివారి యొక్క కైంకర్యాలను అక్కడ ఉండేటువంటి వటపత్రశాయి అయినటువంటి యొక్క స్వామికి మాలికలను సమర్పించుకునేటువంటి యొక్క వారి గృహముల వేంచేసి అమ్మవారు రోజు పుష్పమాలను అలంకరించుకొని తాను ఏర్పాటు చేసినటువంటి యొక్క మాలను వారి నాన్నగారికి తెలియకుండా మన అమ్మవారు చక్కగా అలంకారం చేసుకుని ఇది బాగుందా బాగలేదా అని చెప్పుకొని జీలకర్ర బెల్లాన్ని మనం ఇప్పుడు ధరింపజేస్తున్నారు. మన రంజిత్ స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో ఉండేటువంటి అర్చక స్వాములు ఈ కార్యక్రమాన్ని మనం
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేత్యేంద్రిగుస్వరామి సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం రాజని శోభాంగీ విమలేశ్వరి విమలని నారాయణీ శ్రీ సతీ పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన.
సులగ్నే సావధాన.
గరుడాచలేంజనగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే యదుగిరౌ నారాయణాఖ్యాచలే లోకాలోకమహాచలే చ నిషదౌ పుణ్యాచలే సుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన. సరాష్ట్రం ధారయితాం ధ్రువం. అలాగే త్రివిక్రమణేషు అతిక్షయంతి భువనాని విశ్వా.
పరబ్రహ్మ గోత్రోద్భవాయ ఆదినారాయణ శర్మనో నత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః.